కార్యకర్తలు మరియు జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కందికుంట ప్రసాద్ గారు అభ్యర్థిగా కదిరి నియోజకవర్గానికి పోటీ చేస్తున్న శుభ సందర్భంలో మొట్టమొదటిసారిగా నల్లచెరువు మండలానికి 18వ తారీఖు బేస్వారం రోజు టి కొత్తపల్లి, బాలేపల్లి తాండా మరియు చోటివారిపల్లి, అలుగుండు పంచాయతీల యందు పర్యటిస్తున్నారు. ఈ విషయాన్ని అందరూ గ్రహించి గుర్తుపెట్టుకొని మన కార్యక్రమాన్ని అందరూ చాలా గొప్పగా ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు మరియు జనసేన బీజేపీ నాయకులు అందరూ కలిసి ఆయన విజయాన్ని కృషి చేస్తూ, అలాగే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కానీ ఇబ్బందులను కానీ ప్రతి ప్రజలకు, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు తెలియజేస్తూ, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జరిగే పరిణామాలు కావచ్చు, జరిగే మంచి పనులు కావచ్చు, మోడీ గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే జరిగే మంచి పనులన్నీ వివరిస్తూ కందికుంట ప్రసాద్ గారి విజయానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా ముఖ్యమైన విషయము, మన అభ్యర్థి గారు ప్రతిరోజు మనకు షెడ్యూల్ ఇచ్చిన ప్రకారం ప్రతిరోజు ఉదయం 7 గంటలకు ఖచ్చితంగా హాజరవుతారు. ఆ టయానికి మనం ముఖ్యంగా మనకి ఎన్ని పనులు ఉన్నా ఆయన చాలా రోజులు రారు కాబట్టి మిగతా రోజుల్లో అర్ధ గంట అటో ఇటో పోయినా ఇబ్బంది లేదు. ఆయన బేస్వారం రోజు 7 గంటలకు ఖచ్చితంగా రాజమౌళిపల్లిలో ఉంటారు. మనందరము దయచేసి ఆ రోజు మన పని అనుకొని చెప్పేసి 7, 6:30కు అంతా మనందరము రాజమౌళిపల్లిలో ఉండాలని ముఖ్యంగా ఇది ముఖ్య గమనిక దీన్ని తీసుకొని అందరూ దీన్ని శ్రద్ధగా ఆలకించి ఈ విషయానికి మాత్రం అందరూ 6:30కే రాజమౌళిపల్లికి వచ్చేట్టుగా కోరడమైనది.
ఈరోజు మన తెలుగుదేశం కార్యకర్తలందరూ కార్యకర్తల సమావేశం ఎందుకు ఇక్కడ సమావేశం ఎందుకైనామంటే అనేది ముఖ్య ఉద్దేశం. మన అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ గారు 18వ తేదీ మన మండలంలో ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వస్తున్నారు. కనుక ఆ రోజు మనము అందరూ పోయి ఆయనకు ఘనంగా స్వాగతం పలికి ప్రచార కార్యక్రమంలో పాల్గొనే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ మనము పెట్టడం జరిగింది. కనుక అందరికీ తెలియజేయడం ఏమనగా, ఆయనకు ఆ రోజు ఘనంగా స్వాగతం పలికి ఆయన ప్రచారంలో పాల్గొనాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఆయన ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము, ప్రతిరోజు తలుపుల, గాండ్లపెంట, ఎంపీకుంట ఎంత ఘనంగా చేస్తున్నారో. కనుక వాళ్ళకంటే మనము ఇంకా ఘనంగా చేసి మన మండలానికి మంచి పేరు తేవాలని మీ అందరినీ కోరుతున్నాను. కనుక ప్రతి ఒక్కరూ 18వ తేదీ 7 గంటలకు తప్పకుండా హాజరై రాజమౌళిపల్లిలో మనము మన నాయకుడికి స్వాగతం పలికి మన నాయకుడిని మనము ప్రచార కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. కనుక ప్రతి ఒక్కరూ టైం టైం ప్రకారం హాజరై ఆయనకు స్వాగతం పలకవలసిందిగా కోరుతూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మండలం పంచాయతీకి మన అన్నగారు కందికుంట గారు వస్తున్నారు కాబట్టి మనం ఎక్కువ మంది చేరడం అయింది. మనం అందరం కలుస్తున్నాం. ఆయన చేసిన అభివృద్ధి పనులు మనం ఎక్కడా చెప్పుకోలేకపోతున్నాం. మన మండలంలో కానీ మన నియోజకవర్గం కానీ ఆయన చేసిన అభివృద్ధి పనులు ప్రతి చోట ఉంది, ప్రతి గ్రామంలోనే ఉంది. అది అందరం కూడా మనం ప్రతి గ్రామంలోన ఆ గ్రామంలో ఉండే అభివృద్ధి చెప్పుకుంటే కూడా ఆయనకు మంచి పేరు వస్తుంది. పెట్టిన గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు కూడా 4000 వస్తా ఉంటుంది. అందరికీ తెలియజెప్పండి. అందరికీ పథకాలను చెప్తే కూడా చాలా మంది ముందుకు వస్తారు. ఇప్పుడు అదే మన అన్న 20 ఏళ్ళ నుండి మన నియోజకవర్గం చేస్తుండే కృషి ఏ ఎమ్మెల్యే చేయలే.
అందుకుంటూ రామ్మోహన్ మురళి.
ఇప్పుడు వచ్చే అందరూ కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా 10 లక్షలు ఖర్చు పెట్టే వాళ్ళు ఎవరు లేరు. 20 ఏళ్ళ నుండి మన నియోజకవర్గాన్ని తన బిడ్డలుగా చూసుకున్నాడు ఆయన. అందరూ కూడా ఈ విషయం అందరికీ తెలియజేసి ప్రతి గ్రామంలోన ప్రతి వార్డులోన వాళ్ళ వాళ్ళ బూతుల్లో వాళ్ళు బాగా కష్టపడి చేస్తే ఫలితం ఉంటుందని ఆశిస్తూ అందరికీ నమస్కారం చేస్తున్నాను.
ఇక్కడ సమావేశం కారణం ఏమంటే, తెలుగుదేశం పార్టీ నల్లచెరువు మండలం నందు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గారు బేస్తవారం ఉదయం నుండి మన మండలంలో అడుగు పెడుతున్నాడు. కావున ముఖ్యంగా చెప్పాలంటే అనంతపురం జిల్లాలోనే తెలుగుదేశం పుట్టిందంటే నల్లచెరువు మండలంలోనే ఆనాటి స్వర్గీయ జొన్న ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో 1982వ సంవత్సరం ఇక్కడ పార్టీని ముందుకు తెచ్చి ఇక్కడ ఉండే నాయకులందరూ గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరంటే ఆదినారాయణరావు గారు. అప్పుడు ఆ జనం వచ్చినప్పుడు కూడా ఆదినారాయణ గారి స్ఫూర్తితో మేమందరము కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా ఒక స్టేజ్కి వచ్చి ఏదో పదవిలోనో లేక ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాం. అదే విధంగానే ఈ రోజు ప్రసాద్ అన్న గారు వస్తున్నారు కాబట్టి ఆ రోజు జన సమీకరణ ఏ విధంగా ఉందో అంతకు రెట్టింపుగా మనందరము పోయి అక్కడ కొత్తపల్లి పంచాయతీ నుండి ప్రారంభించి ప్రతి డోర్ టు డోర్ తిరిగి అదే విధంగా మన మండల వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అందరూ నాకు పని ఉందని ఫస్ట్ ఒక్కసారి మండల వ్యాప్తంగా నాయకులు అందరం తిరిగి ఇంటింటికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏవేవి ఉన్నాయో, అదే మోడీ గారు ఏవేవి పథకాలు పెడుతున్నా ఉన్నాయో అన్ని వారి దగ్గర పోయి జనసేన వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, అందరూ కలిసికట్టుగా పోయి మన అందరము ప్రతి ఓటర్ను కలవాల. మండల వ్యాప్తంగా అందరము పొద్దున్నే 7 గంటలకు స్టార్ట్ చేసి మనము మన టైం టేబుల్ ఇస్తాడు కన్వీనర్ గారు. ఆ ప్రకారంగా ప్రతి గ్రామము 89 పల్లెలు తిరిగి ప్రతి ఒక్క ఓటును కలిసి కందికుంట వెంకటప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారములు.
మన కదిరి నియోజకవర్గ అభ్యర్థి కందికుంట ప్రసాద్ అన్న గారికి ఒక ప్రత్యేకత అనేది ఉంది. అదేమిటంటే మిగతా నియోజకవర్గ నాయకులందరూ కూడా వాళ్ళు ఎమ్మెల్యేగా శాసనసభ్యులుగా ఎన్నికయ్యి వాళ్ళ సొంతంగా డబ్బులు కూడబెట్టుకోవడానికి కానీ వేరే కార్యక్రమాలకు వాళ్ళు అదే పనికి వస్తుంటారు. ఇప్పుడు వైసీపీ అభ్యర్థిని కూడా మనం చూసుకుంటే హఠాత్తుగా ప్రత్యక్షమైనాడు. ఈ మక్బూల్ బాస్ ఎక్కడున్నాడు ఏమో ఎవరికి తెలియదు. మన నాయకుడు ప్రత్యేకత ఏమిటంటే ఈ కదిరి ప్రాంత ప్రజలే సర్వస్వంగా ఈ కదిరి నియోజకవర్గాన్ని సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసి ప్రజల యొక్క హృదయంలో శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఉద్దేశంతో అహర్నిశాలు తప్పిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఈ కందికుంట ప్రసాదనకు ఈ 25 రోజులు మన పని పాట అంతా వదిలిపెట్టి మన దిగ్విజయంగా మనం మెజార్టీని తీసుకొని వచ్చేసి గెలిపించాలని కార్యకర్తలందరికీ కూడా సవినయంగా మనం చేసింది.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. కందికుంట వెంకటప్రసాద్ అన్న, కాళీపల్లి తాండా పంచాయతీ, కొత్తపల్లి పంచాయతీ వస్తున్న కార్యక్రమంలో ఈ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు.
ఉండండి.
అంటే బీజేపీ.